హలో అండి, Ruchi kitchen's wow. ఈరోజు recipe వచ్చేసి టమాటా రైస్ అండి. దీనికోసం ఒక కప్పు బాస్మతి రైస్ అండి. Cup basmati rice basmati rice శుభ్రంగా వాటర్ వేసుకొని వాష్ చేసుకోవాలండి. శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాక వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న బాస్మతి రైస్లో వాటర్ వేసుకుని గంట సేపు నానబెట్టుకోవాలండి ఈ రైస్ని. టమాటాలు కట్ చేసుకుందాం అండి టమాటా రైస్ కోసం. ఉల్లిపాయలు కట్ చేసుకుందాం అండి. ఈ ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. బాస్మతి రైస్ ఉడికించుకోవడం కోసం ఎసరు పెట్టుకున్నామండి. వేడి నీళ్ళు మరిగిపోయినాయి, ఎసరు మరిగిపోయింది. దీంట్లోకి బాస్మతి రైస్ గంట సేపు నానబెట్టుకున్న బియ్యం వేసుకుని ఉడికించుకోవాలి. అన్నం ఉడికిపోయిందండి, వాష్ చేసుకుందాం. ఇది బాస్మతి రైస్. పొయ్యి వెలిగించుకుని పెనం పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. లవంగాలు ఒక నాలుగు నాలుగు యాలక్కాయలు, చిన్న సైజు దాల్చిన చెక్క, ఇవి వేగిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు వేగాక అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి కొంచెం. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు వేగించుకోవాలండి, వేపుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించు వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా వేగాలి. టమాటాలు కింద సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. బాగా ఫ్రై అవనిచ్చి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలండి. ఇందాక ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలండి. బాస్మతి రైస్ ఇందాక ఒక గంట పెట్టు గంట సేపు నానబెట్టుకొని ఉడికించి వాచుకున్న చల్లారబెట్టుకున్న రైస్ అండి ఇది. దీన్ని ఇలా కలుపుకోవాలి. లంచ్ బాక్స్లోకి వాటిలోకి కంగారు లేకుండా చక్కగా సింపుల్గా చేసుకోవచ్చండి. టమాటా రైస్ చాలా సింపుల్గా అయిపోతుంది, ఏ హడావుడి లేకుండా చేసుకోవచ్చు. బాస్మతి రైసే కాదండి, మామూలు రైస్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. సో బాస్మతి రైస్ సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. టమాటా రైస్ రెడీ అయిపోయింది కదా, సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మీకు వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి, కామెంట్లో తెలియచేయండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.